చాలా రోజుల తర్వాత పైకి వెళ్తున్నాం అండి లియో బాబు నేను. అంటే పైకి వెళ్ళడం అంటే నార్మల్గా వెళ్తూ ఉంటాం, కానీ ఈ రోజు కాసేపు అక్కడ స్పెండ్ చేద్దామని వెళ్ళాము. రోబో పెట్టేసి వచ్చేసాను, అయిపోయి ఉంటుందని వెళ్ళి చూస్తే ఛార్జింగ్ అయిపోయింది అది. సరే కాసేపు టీవీ పెట్టుకుందాం అంటే రిమోట్ కూడా మర్చిపోయానండి నేను, దేని రిమోట్ ఏంటనేది. అసలు వెళ్ళం పైకి అసలు. ఇదిగోండి నేను దివాన్ మీద పడుకున్నానని చెప్పి వాడికి దివాన్ అంటే ఎంత ఇష్టమోనండి. సోఫా కంటే కూడా వాడికి దివాన్ అంటే ఇష్టం. పాతింట్లో అపార్ట్మెంట్లో ఉండగా దివాన్ ఎక్కువ దివాన్ మీదే ఉండేవాడు అనమాట. వాడికి చాలా ఇష్టం. ఎందుకో మరి నాకు thank you చెప్తున్నట్టు అనిపించింది చూడండి. దగ్గరికి వచ్చి ఓ ముద్దులాడుతున్నాడు నాతో పైకి తీసుకొచ్చినందుకు. చూడండి ఎంత చక్కగా బజ్జున్నాడో. ఎప్పుడో కానీ రాడండి అలాగా, నేను పిసికేస్తానండి, అందుకని నా దగ్గరికి అస్సలు రాడు. ఎంత ముద్దుగా వచ్చి పడుకున్నాడో జోకొడుతుంటే అలా చూస్తున్నాడు అనమాట. నిద్రపోలేదు కూడా. అక్కడ గోడ మీద వాడి బర్త్డే కంటించిన స్టిక్కర్ని చూసి అంటున్నాను, అచ్చు నీలా ఉంది లియో బాబు, అది చూడు ఎలా నవ్వుతుందో అని. నా కాళ్ళు నొక్కుతున్నట్టు అనిపించిందండి నాకైతే. చూడండి ఇదిగో కాళ్ళు నొక్కుతున్నట్టు లేదా.